పెద్ద స్పీకరు గట్టిగా ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టు జై తెలంగాణ ఒక రెండు నిమిషాలు వేసుకో జై తెలంగాణ జై కేసీఆర్ జై కేటీఆర్ జై మలన జై సునీత సార్ చెప్పినట్టు ముళ్ళు తోటి ముళ్ళే తీయాలి వజ్రంతో వజ్రమే పోయాలి పెద్ద పెద్ద మాటలు కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడినరు ఈ ఏళ్ళ కాదు ఆ ఏళ్ళ కాదు ఈ రెండేళ్ళ కాంగ్రెస్ కాదు నేను పుట్టినప్పటి నుంచి అరవై ఏళ్ళ కాంగ్రెస్ చూస్తూనే ఉన్నా కట్టే ఇరగలే పావు తావలే ఓ ఎంతమంది పోయి కాంగ్రెస్ లీడర్లు పోయిరి ఆ లీడర్లు పోయిరి ముఖ్యమంత్రులు వాయే చెన్నయ్యవాయ్ వాయే రాజశేఖర్ రెడ్డి వాయ్ ఇందిరామవాయ్ సుధీర్ రెడ్డి వాయ్ ఈవలకి ఇన్ఛార్జ్ కిషన్ కుమార్ రెడ్డి వాయే ఎవడు పోయినా గానే ఉంది దోసుకు తినడా సరిపోయా కాంగ్రెస్ నా కొడుకులంతా ఏముందయ్యా ఎక్కడ చూసినా ఏమి లేదు కాలాలు లేవు చెర్ల నీళ్ళు లేవు బావుల్లో నీళ్లు లేవు రైతులు చచ్చిపోయి ఆత్మహత్యలు చేసుకుని ఆడోళ్ళ బావు బాగుసారు పొలాలు అమ్ముకుని బోర్లల్ల నీళ్లు లేక అడ్డీ బాగుసారు అమ్ముకొని వరుస కూలీల లెక్క దేశాలు పట్టిండ్రు రాజ్యాలు పట్టిండ్రు రైతులు రైతులాగమైన్ చిన్ననాడు నుంచి ఇయ్యాల కేసీఆర్ చదువుకునే రోజులల్లా దేశం ఇలా అవుతుంది ఆంధ్ర పరిపాలన తెలంగాణ ఆంధ్ర ఉంది మై దోసుకపోతుర్రు నిధులు పోతున్నాయి నీళ్లు పోతున్నాయి తెలంగాణ రాష్ట్రాన్ని బస్ట్ పట్టి చెప్పి కేసీఆర్ చిన్నగా పెద్దంగా ఒక్కడే తెలివి ఒకడే ఒక మగాడు తెలివి కల్లోడు బలమైన నిరీక్షణ చేసి తెలంగాణ దత్త ప్రత్యేకమైన తెలంగాణ దత్తనని ఒక్కడే ఆలోచన చేసిండ్రు ఒక్కడ ఆలోచన చేసి వందలుగా వెళ్ళిండ్రు పదులు పోయి వందలయిన్రు వందలు ఒక జనమైనంట జనమైన వేల వేలుగాదిలి వేలు వేలు గదిలి మాకు తెలంగాణ కావాలని ఉద్యమాలు చేసిండ్రు ఉద్యమాలు చేసి ఊపిరి పట్టిండు కేసీఆర్ కత్తులు పట్టలే కటారలు పట్టలే తలవార్లు పిరంగులు తుపాకులు వట్టలే బక్క చిక్కిన మనిషి కేసీఆర్ నీళ్లు ముట్టకుండా నిధులు ముట్టకుండా ఎల్లెలగల వండుకుండు దావకాన్లా సచ్చిపోయిండు కేసీఆర్ అన్నారు పబ్లిక్ అంతా యమధర్మరాజుతోడు కొట్లాడిండు పైకి పోయిండు నా ప్రజలుండ్రు నా ప్రజలను కాపాడాలి నన్ను బతికి నేను బతకాలని చెప్పి దివనిండి భూమికి భుమికి దిగొచ్చిండు కేసీఆర్ ఊపిరితోటి దివనిండి నుండి భుమికి దిగొచ్చుండు మన వచ్చిండు ప్రజల వచ్చిండు కేసీఆర్ వచ్చే తెలంగాణ కొరకు సోనియం ఇచ్చింది మేమిచ్చినాం మేమిచ్చినాం అల్లు అయ్యదా అది పార్టీ వాళ్ళు అయ్యదా కాదు తెలంగాణ తెలంగాణ బిడ్డలు పోరాటం చేస్తే వచ్చింది వచ్చిన తెలంగాణ వృధాగానియలే రైతులను రాదులని చేసిండు రైతులను రాజులని చేసిండు ఆడు ఉడితే ఆడబిళ్ళ కడుపుతోటి ఉంటే పెళ్ళంటే లక్ష పదహారు రూపాయలు కళ్యాణ లక్ష్మి చెక్కులు ఆ పిల్లకు పెళ్ళయితే మేనమామయ్యిండు లక్ష్మి ఇచ్చిండు ఆ పిల్ల పొట్టతోటి ఉంటే పొద్దున్నే పాలు గుడ్లు పప్పు అన్నం తొమ్మిది నెలలు తొమ్మిది నెలలు అన్నం పెట్టిండు ఆ పిల్లకు తొమ్మిది నెలల తర్వాత పురుడు నొప్పులొస్తే అంబులెన్స్ పిలిపించి ఆసుపట్లు ఆడి ఆడవిల్ల పుట్టిందంటే పదమూడు వేలు కేసీఆర్ కిట్ ఇచ్చి చేతికి సూటు కేసు ఇచ్చి తల్లికి పిల్లకు బట్టలు పిల్లకు బేబీ సోపు బేబీ వాయిలు బేబీ కాటిక బేబీ పోడర తల్లికి పిల్లకు బట్టలు పెట్టి లెక్క సూటు కేసి ఇచ్చి పుట్టిన ఇంటికి తోలినట్టు తోలిండు కేసీఆర్ కాంగ్రెస్ వాళ్ళకు శాతం అవుతుంది ఇది కేసీఆర్ కిట్ ఇచ్చిండా లేదు రైతు భరోసా ఇచ్చిండా రైతు బంధు వేసిండా రెండు లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు చేసిండా ఊరియలు ఎరువు కోరమండలి ఊరియా ఇవాళ అన్ని ఎరువులు రైతుకు సంవత్సరానికి కేసీఆర్ ఉన్నాయని అడేట్ రైతు రైతు ఇట్లా ఎగరేసుకొని బతికిండు ఇప్పుడు ఒక్కొక్కరు చచ్చిపోతురు రైతులు ఆటో డ్రైవర్లు చచ్చిపోతారు ఓ మేం చేస్తామని బట్టి విక్రమార్క ఇంటికి వచ్చి లెటర్ రాసి ఇచ్చి పెట్టుకోరమ్మా మేమా భద్రంగా పెట్టుకోరు అని చెంటు కొట్టించి మేము వెలువంగానే అన్ని అమలు చేస్తాం మీకు అన్నారు ఇచ్చినావా మాకు తూలమ్మ మా బిడ్డకు స్కూటీ ఇచ్చినావయ్యా బట్టి విక్రమార్క ఇచ్చినవా పోనీయలే నా మొగడు వికలాంగుడు ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చినవా మా అట్లా రెండు వేలు ఇచ్చినవా నాలుగు వేలు ఇచ్చినవా నాకు నాలుగు వేలు ఇచ్చినవా తులం బంగారం ఇదేనా నాకు నీదేనా మాటలు ఎందుకు మాట్లాడిర్రు ఎందుకు మాట్లాడిర్రు ఇలా మేము మేమని ముంగడ పడుతున్నారు అన్ని పనులు చేసిందేమో మా బీఆర్ఎస్ పార్టీ మా అన్న కేసీఆర్ చెప్తే మేము చేసిన ఒకటే ప్రాజెక్ట్ పట్టుకొని ఇది గుంగిపోయింది ఇది గుంగిపోయింది ఇది గుంగిపోయింది దాసిన మొగడ అయ్యే రెండు రాసిన వంగళరుడు అని స్వచ్ఛపోయిన బర్రకు బుడ్డెడు పాలిచ్చని ఆ స్వచ్ఛపోయిన బర్ర పట్టుకొని ఏడుతాను మా అన్న చేసిండు మా అన్న ప్రగతి భవన్ కట్టించిండు సచివాలయం కట్టిచ్చిండు అమరవీరులతో కట్టిండు అంబేద్కర్ ఇరవై ఐదు నూట ఇరవై ఐదు అడుగులు అంబేద్కర్ నను కట్టిండు దానికి ఎదురుగా తెలంగాణ తల్లిని పెట్టిండు దానికి ఎదురుగా అమరవీరుల తూపం ముసలోళ్ళు తిరుపతి పోతురని యాదాద్రి తిరుపతి లెక్క కట్టిండు అప్పు కాదా అప్పు కాదా అది యాదాద్రి కట్టించిండు అయ్యా నువ్వు మిట్రోల్ రైలు వేసినవా పిచ్చి బస్సు వేసినావు ఒక్కటి ఏ బస్సు నీ బస్సు పాడువాడా కొట్టుకుంటూరు కొట్టుకుంటూరు మిట్రోల్ రైలు వేసిండు మా కేసీఆర్ మెట్రో రైను ఐదు నిమిషాల పరీక్ష ఉంటే ఆడు పిల్లలు పోతురు మెట్రోలు రైను గుళ్ళు గోపురాలు ప్రాజెక్టులు మా సారు అమెరికా నుంచి ముప్పై మూడు మెడికల్ కాలేజీలు తెచ్చిన ఘనత రామన్నది ముప్పై మూడు మెడికల్ కాలేజీలు ముప్పై మూడు నర్సరీ కాలేజీలు తెచ్చాడు మీరున్న నాడు రెండు లేవు ఓ మేము చేసినాం మేము గెలుతాం జూబిలీడ్స్లా ఏమో కాలు ఎందుకు గెలుస్తారు ఏం చేసిర్రు మీ పని చూపి అయితే ఇప్పుడు నవీన్ యాదవ్ని మేము చికించబడతాం ఆయన మంచివాడే ఆయన మంచివాడగానే ఆయన నిలబడ్డ పిచ్చిమెంట్ మంచిది కాదు తాంగురేసు మంచిది కాదు తాంగురేసు మంచిది కాదు కాబట్టి నీ అయ్యారు ఓట్లు కారు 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 అంటారు అంత జనం కాబట్టి సునీత అమ్మ గెలుస్తుంది గులాబీ జెండా ఎగురుతుంది మా గుండెల నిండా గులాబీ జెండా సునీత సునీత గెలుస్తుంది ఖచ్చితంగా ఇది కన్ఫామ్ జై తెలంగాణ జై కేసిఆర్ జై కేటీఆర్ జై సునీత మంచి లీరు మాకు ఎత్తక మంచి ఫోటో సరిపోయిందా వాన వాన వెళ్లిసినట్టే ఉందా లేదా అరే కుసు పెట్టేది ఇక నేను ఇంత ఇంత చెప్పిన ఇక నేను చెప్పేదానికి ఇంకేమైనా ఉందా పక్కానా ఇక తారీఖు గొచ్చుడేనా ఆఖరి మాట ఆఖరి మాట ఇప్పుడు మన హైదరాబాద్ వాళ్ళ మీద ఒక షికాయత్తు ఆగి దండం పెడతా ఆగే అరే ఆగే ఒక నిమిషం ఆగే హైదరాబాద్ వాళ్ళ మీద ఒక ఉన్నది ఏంటంటే మన వాళ్ళందరూ మీకు గుండెల ప్రేమ ఉంటుంది కేసీఆర్ రావాలని ఉంది కానీ ఓట్లకి రారు మీరు ఓ అట్లా కాదు చదువుకున్న